Welcome to RK Kanna Creations. Friends, మన ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో ఇక్కడ కోడెల వ్యాపారం అయితే నడుస్తుంది.
పొద్దుగాల పొద్దుగాల బేరం ఇది తీసుకో.
మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్.
మీకు 82 అడిగి నా 85 అడుగుతున్నాడు. పోనీ.
90, 90,000 చెప్తున్నారు. వీళ్ళు వచ్చేసి 85,000 అడుగుతున్నారు.
లేమా, ధర వచ్చి తీసుకో. 10 మంది అందరూ కొనేటోళ్ళు అడుగుతా. ఎందుకంటే
85 అడుగుతున్నారు, 90,000 వీళ్ళు చెప్తున్నారు.
రైతు ఇయ్యాలి, రైతుకి.
ఇంచుమించు 1000, 2000 తగ్గుతారు. మరి ఫటాఫట్ రెండు మాటలు అంటే తెగుతుంది బేరం. ఎవరికి? నీకేనా? ఓ, ఎక్కడ మనది? కొల్లాపూర్.
మీరు చెప్పిన 1,00,000 రూపాయలు చెప్పిన కొన్నావా?
నేను 60 కరెక్ట్గా అనుకుంటూ వచ్చిన.
అన్నా, నీకు పడితే తీసుకో, లేకపోతే వద్దు. మాది నీ దగ్గర ఎందుకు పంచాయతీ?
ఏ 90 కాదు, 80, 80 కాదు అన్నా. ఓ మంచి. ఆంటీ తగ్గనట్టుంది.
నేను కొంటలే. నువ్వు వద్దనుకుంటే నేను కొంటా. నువ్వు వద్దనుకుంటే
నువ్వు వద్దనుకుంటే
చెప్పేది ఏదో మధ్య మంచి చెప్తాను. నీకు నచ్చిందంటే
88 కాడికి కొట్టండి అక్కడ.
తిరగొచ్చు నేను.
దూడలు అయితే మరి చాలామంది మూవ్ దీనిలో. అక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. మరి వేరే వాళ్ళు కూడా తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మరి జరగట్లేదు పక్కకు. మొత్తానికి అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
పెద్ద మనిషి, నువ్వు ధైర్యం చేసి తీసుకోవాలి కానీ వాళ్ళని అడిగి వీళ్ళని అడగాలంటే కాదు.
మంచి పొద్దున రేటు.
మంచి రేటమ్మా.
నువ్వు అందరూ ఎంట పడతావు.
అందరూ వస్తున్నారు. ఏం బాధ లేదు, తీసుకుపోతా ఇంటికి నేను.
అబ్బా,
90 ఇస్తే తీసుకోండి, లేకపోతే లేదు.
ఏమో రెండు తక్కువ అంటాడు, నువ్వే 90 అంటావు, ఒక ధర కాదు.
ఏ రెండు తక్కువైనా కొట్టు అక్కడ.
రెండు తక్కువ వీళ్ళు ఇంటలేరా?
వింటారు వాళ్ళే.
ఆ అక్క మాట ఇది అయ్యాను కూడా నచ్చలేదు, అక్క చెప్పినట్టు వినాలి.
లేదు, లేదు, తీసుకో.
86 పట్టు, ఆడికా మంచి 80 అంటే.
తీసుకో, ఉందని పెట్టుకో. ధర వచ్చి, ఏ వచ్చినప్పుడు తీసుకోవాలా? సరేలే. అంతే, అంతేలే, పో.
90,000 కంటే నేను తక్కువ ఇయ్యను.
కాకపోతే ఇంటికి వేసుకోపోతా.
పో, వేసుకోపో.
86.5 అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి 88 చెప్తున్నారు. ఆంటీ 90,000 అంటుంది, అన్న వచ్చేసి మరి 90, 88 అంటున్నాడు. మొత్తానికి వాళ్ళలో వాళ్ళే 2,000 తేడా చెప్పుకుంటారు. మొత్తానికి వీళ్ళు వచ్చేసి 86.5 అడుగుతున్నారు. వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది.
సర్లే.
అదే 90కి రెండు తర, 95కి రెండు తక్కువ అన్నారు.
లేదు, 95 కాదు, 90కి రెండు తక్కువ.
90కి రెండు తక్కువ అన్నారు. ఇది బండలు.
పోనీ, పోనీ, పోన్లే, ఎవరు తీసుకుంటారు.
బండల పేరు బండలు కానీ మంచి అబ్బా
అబ్బాయి ఇస్తాడు.
బండలని పేరు బండలు బాగానే పెట్టావు కానీ.
పైసలు పట్టుకుపోతా. అంత లేదు, ఏమంటే మేము.
ఏడు.
ఏడు లేదు.
రా, రామ్మా, రా. అక్కకు
ఆరున్నర ఏడు, ఏడు అంటే మాకు మేము కూడా మాకు ఎక్కువైంది.
500 బండల కూరలు అవుతారు.
89. మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. 1000 రూపాయలు అయితే అడ్వాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. 89,000, 89,000కైతే సేల్ అయిపోయింది.